Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఈరోజు శనివారం, అంటే నెలాఖరు కూడా వచ్చేసింది. ఈరోజు తారీఖు ముప్పై. అంటే మన వ్యాపారం అంటే చిన్న చిన్న చిరు వ్యాపారాలు, కూరగాయలు అలాంటివి అవుతాయి. కానీ మా అలాంటి ప్లాస్టిక్ వస్తువుల వ్యాపారం అంటే జనాల దగ్గర కాస్త కాస్త డబ్బులు ఉండాలి కాబట్టి ఆ ఉన్న వాటితో వాళ్ళు ఏదో ఒకటి కొనుక్కుంటూ ఉంటారు. కాబట్టి ఈరోజు శనివారం నేను వెళ్ళదలుచుకోవాలి. వెళ్ళినా కూడా పెద్ద ఏమి అంటే మనం ఆ టార్గెట్ అనుకుంటాం, ఆ టార్గెట్ రావట్లా. ఎందుకంటే సందుల్లో కొంచెం వినాయక చవితి సందర్భంగా పందిర్లు కూడా వేసేసారు. మీరు ఎవరైనా చిన్న చిరు వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే ఫ్రెండ్స్, అంటే ఉద్యోగం లేక, ఏ పని లేక, కుటుంబం లాక్రానికి కొన్ని రకాల ఇబ్బందులు మీరు పడుతుంటే మాత్రం ఒక్క విషయం చెప్తాను నేను, అర్థం చేసుకోండి. తప్పేం లేదండి. మన సొంత సొంత ఉద్యోగం లాగా, సొంత పనిలాగా అది కూలి చేసినా ఏం చేసినా ఇష్టపూర్వకంగా చేసుకోవాలి. పని ఎక్కడ దొరక్క ఇబ్బంది పడుతుంటుంటే చన్నీళ్ళకి వేడినీళ్ళుగా మన వ్యాపారాలు చేసుకోవచ్చని చిన్న చిరు వ్యాపారాలు మన ఇల్లుని అంటే మన కుటుంబాన్ని బతికిస్తాయి, మనల్ని బతికిస్తాయి. అంటే పని లేక కొంచెంమంది నిరాశ చెంది చాలా అదర్ నాకు అసలు ఏ పని లేదు, ఏ పని పాడు చేయట్లే, ఇంట్లో వాళ్ళు వాళ్ళు పెట్టే తిండి నేను తిని కూర్చుంటున్నాను అని చెప్పి కొంతమందికి ఇరిటేషన్గా ఉంటుంది. పాపం మానసికంగా కూడా కొంచెం ఒక రకంగా ఏంటంటే పని లేకపోతే బాధపడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కొంతమంది బాధపడరు, కొంతమంది నేనేంటి నాకేం పని దొరకలా, నేనేం పని చేయలేకపోతున్నా, ఏ పనైనా నాకు చేయదలుచుకున్నా, అది కూలైనా ఇంకోటైనా ఇంకోటైనా చేయాలని చెప్పేసి చాలా మంది తౌతులు ఆడుతూ ఉంటారు. పాప నిజంగా అటువంటి వాళ్ళకి పనులు దొరకవు. వాళ్ళు ఏం చేయాలో కూడా ఆలోచన వేరు వేరుగా ఉంటాయి. అయితే ఇక్కడ చిన్న చిరు వ్యాపారం, ఒక కూరగాయలే కానీ, ఒక ఫ్యాన్సీ వస్తువులే కానీ, రోడ్డు ఏమంట చిన్న టిఫిన్ బండే కానీ, కొన్ని రకాల చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకొని హ్యాపీగా బతికేసేవాళ్ళు వేల కొంది లక్షల కొంది ఉన్నారు. మీరు అందరినీ చూసే ఉంటారు, కోట్లలో కూడా ఉండి ఉంటారు. అయితే ఫ్రెండ్స్, సిగ్గుపడకుండా మన వ్యాపారాలు చేసుకోండి, చిన్న చిరు వ్యాపారాలు చేసుకోండి. లేదు నేను చేయలేను, అందరికీ నా మొహం చూపించలేను, నేను వ్యాపారం చేయడం ఏంటి అని ఎప్పుడు అనుకోకూడదు. ఏదైనా మనం బతకడానికి మన నిజాయితీగా ఒకరి దగ్గర ఇబ్బంది పడుకోకుండా మనం వ్యాపారం చేసుకుంటున్నాం కాబట్టి వ్యాపారం చేసుకోమన్నాను. సరే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే పని లేక ఇబ్బంది పడితే మాత్రం చిన్న చిన్న చిరు వ్యాపారాలు మీకు నచ్చినవి ఏది దొరికితే అది చేసుకోండి. ఎందుకంటే కుటుంబం ఎన్ని కష్టాలు పడుతుందో, ఇంట్లో పిల్లలకే కానీ, భార్య తల్లిదండ్రులు ఉన్న, అన్నదమ్ములు ఉన్న, మన మీద ఆధారపడి ఎంతమంది ఉన్నారో అంతమంది మనం ఇంకా చూస్తూ ఉంటారు. ఏంటంటే మనం ఏదో ఒకటి తెచ్చి పెడతాం కాబట్టి వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా చాలా మంది ఇళ్లలో జరిగిద్ది. కొంతమంది ఏంటంటే చాలా పర్టికులర్గా నాకు ఏ పనైనా పర్లేదని ఏ పనైనా చేసే ఇల్లు లాక్కొచ్చేస్తారు వాళ్ళు. మొండి మొండి అనమాట, మొండోళ్ళు అనమాట వాళ్ళు. ఏ పనైనా చేసి సునాయాసంగా హ్యాపీగా చక్కగా ఆ వచ్చింది ఈ పూటకు వచ్చింది చాలరా బాబు అని హ్యాపీగా బతికేసేవాడు చాలా మంది. కొంతమందికి ఆదాయం చాలక వేరే వేరే మార్గాల్లో సంపాదించుకునే మార్గాలు కూడా ఉన్నాయి. అయితే ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, అసలు ఏ పని లేక ఇబ్బంది పడి అటెళ్ళి ఇటెళ్ళి ఎవరికి ఏం చేయలేక మనం ఇబ్బంది పడుతుంటే మాత్రం ఒక విషయం చెప్తానండి, అర్థం చేసుకోండి. ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారమే కాదు, కూరగాయల వ్యాపారమే కాదు, ఇంకా బోల్డన్ని వ్యాపారాలు, చిన్న చిన్న చిరు వ్యాపారాలు ఉన్నాయి. కొన్ని కొన్ని మన ఛానలే కాదు, కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ కూడా చెక్ చేసుకోండి. చేసుకొని వ్యాపారాలు చేయండి. మన ఛానలే చూడాలి, ఆ ఛానలే చూడాలి అని ఏం లేదు. మీకు ఎటువైపు బాగుంటే అటువైపుకి వెళ్ళండి. ఎందుకంటే బతకడం కావాలి మనం. నేను ఇక బతకడం కావాలి. ఇప్పుడు కూరగాయలు అమ్మే అతను ఒక ఆయన వస్తున్నాడు, తోటకూర ఆయన, ఆయన ముసలి ఆయన, చాలా పెద్ద ఆయన. ఒక టీవీఎస్ ఎక్సెల్ బండి మీద చక్కగా రోజు డైలీ ఈ టయానికి వచ్చేస్తాడండి. అంటే ఒకసారి నేను ఇంట్లో ఉంటా, ఒకసారి ఉండను, మీకు వినబడితే ఉండి ఉంటుంది చూడండి, తప్పేం లేదు. పెద్ద ఆయన మరి ఆ కుటుంబాన్ని లాక్కొస్తున్నాడు అంటే ఆయనకి ఎంత అంటే ఆ కుటుంబం మీద ప్రేమ ఉంటే ఆ పని చేస్తాడండి. తప్పదు మరి, బతకాలి. ఎవరు పెడతారు అన్నం? ఎవరు పెట్టరు. అనేక రకమైన సందుల్లో గొంతుల్లో తిరుక్కుంటూ వ్యాపారాలు, ఆయన చేసే వ్యాపారం ఆకుకూరల వ్యాపారం అండి. ఆకుకూరల వ్యాపారం చేసుకుంటే ఆ పెద్ద ఆయన హ్యాపీగా సంతోషంగా బతికేస్తున్నాడు. మరి మీరు కూడా సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఏ వ్యాపారాన్ని తక్కువ అంచనా మాత్రం వెయ్యొద్దు, అర్థం చేసుకోండి. సరే ఫ్రెండ్స్, మరి ఈ కంటెంట్ ఇక్కడతో మీకు ఆపుతున్నాను. ఎందుకంటే నేను నిన్న ఒక విషయం చెప్పాను. ఒక రోల్డ్ గోల్డ్ ఒకళ్ళు నాతో మాట్లాడారు కదా, ఆ విషయం గురించి కొంచెం వివరంగా మీకు చెప్తాను. ఎక్కువ లెంగ్త్ తీసుకునండి, వన్ మినిట్ టూ మినిట్స్లో తీసేద్దాం. ఏంటంటే వాళ్ళు వ్యాపారం పెట్టారంట, ఎవరినో చూసి వ్యాపారం పెట్టి రోల్డ్ గోల్డ్ తెచ్చేసుకున్నారు. ఆడవాళ్లేనండి, తెచ్చారు, ఇంట్లో పెట్టారు. పదిహేను వేల రూపాయలు సరుకు తెచ్చారండి. పదిహేను వేల రూపాయలు సరుకు తెచ్చి, అయ్యా ఇంత తెచ్చాం మేము, కనీసం మేము వస్తువులు చూపిస్తుంటే కనీసం అయ్యలేబా ఇవులే అని చెప్పేసి మని ఒక్కొక్క మనిషి గంట గంటన్నర కూర్చొని వాళ్ళని ఇసుకిచ్చేస్తున్నారంట. నాకు అవి కావాలి, ఈ కావాలి, ఈ మోడల్ కాదు ఇంకో మోడల్ కావాలి, ఇంకో మోడల్ కాదు ఇంకో మోడల్ కావాలని చెప్పేసి ఇసుకిస్తున్నారంట. కానీ కొనలేదంట. దగ్గర దగ్గరికి వాళ్ళు పెట్టిన పెట్టుబడి రాక పదివేల రూపాయలు మాత్రమే వచ్చినాయి. మిగతా అన్ని అసలు ఐదు వేల రూపాయలు అట్టాగే ఉండిపోయినాయి. ఏం చేయాలో తెలియక అట్ట మీద పడేశారంట. కొన్ని కొన్ని వాళ్ళే వాడుకుంటున్నారంట. Full loss with time waste. ఈ జనాలు ఇసుకిచ్చడం, తీసుకెళ్ళిన వాళ్ళు అప్పులు అప్పులేమో ఇవ్వలేదంట. ఇలాంటివి చాలా జరిగినాయి. మేము మొత్తం మటుకి మేము పోగు చేసిన పదివేల రూపాయలేనండి. ఇంకా రావాల్సి ఏమి లేవు, ఇక అయిపోయినాయి. అందుకనే ఇక మేము ఆ వ్యాపారం చేయదలుచుకోలేదని చెప్పి. అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే, నా దగ్గర డబ్బులు ఉన్నా నేను వ్యాపారం చేస్తానంటే కుదరదండి. ఆ సెంటర్ చూసుకోవాలి, మీరు పెట్టే వస్తువులు మంచివా కాదా, మనకి వెళ్తాయా లేదా అని తెలుసుకోగలగాలి. కొంచెం అనుభవం ఉండాలి. తొందరపడి వ్యాపారాలు చేసి ఇబ్బంది పడబాకండి. పదిహేను వేల రూపాయలు అంటే చాలా చిన్నదేనండి, పెద్ద అమౌంటే కాదు, కాబట్టి కోలుకోవచ్చు. అవతల ఇంకొకళ్ళు ఒక రెండు లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టారంట. అది ఏం జరిగిద్ది అనేది నేను నెక్స్ట్ మళ్ళీ రేపు మన వీడియోలో పాటు ఆ రెండు లక్షలు పెట్టుబడి పెట్టి వాడు సంపాదించారా సంపాదించలేదని మాత్రం మీకు చెప్తాను. సరే, అంతవరకు మీకు ఈ వీడియో వాచింగ్ చేసినందుకు, చూసినందుకు మీకు ధన్యవాదాలు. నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో ఉంటా. మీ Venkatarao. Thank you, thank you for watching. Thank you.